అనేది అందరూ పంచుకోవాలి. ఒక ప్రొడ్యూసర్ ఒక్కడే సక్సెస్ అయితే అందరూ పంచుకుంటారు. ఇవాళ పరిస్థితుల్లో సక్సెస్ అయితే అందరూ పంచుకుంటారు. ఫెయిల్ దెబ్బతింటే ఒక్క ప్రొడ్యూసర్ నాశనం అయిపోయింది. ఎందుకంటే ఆర్టిస్టులు వాళ్ళ రెమ్యునరేషన్ వాళ్ళకి వెళ్ళిపోతాయి, టెక్నీషియన్ వాళ్ళ రెమ్యునరేషన్ వాళ్ళు తీసేసుకుంటారు, 24 క్రాఫ్ట్స్ ఎవరికాళ్ళు వాళ్ళ రెమ్యునరేషన్ వాళ్ళకి వెళ్ళిపోతాయి. అయిపోయినాకే సినిమా బయటకు వస్తుంది. సో ఇవన్నీ వెళ్ళిపోతాయి. సో రాకపోతే పోయేది గుండు గుడ్డు వేసుకునేది ప్రొడ్యూసర్. ఆ పరిస్థితి ఉంది కనుక తప్పదు. ఇలాంటి ఇక ఎవరికి స్టార్డమ్ ఉందో, ఎవరికి ఇమేజ్ ఉందో వాళ్ళ ఇమేజ్ని వాళ్ళ బిజినెస్ చేసుకోవడానికి వాళ్ళ రెమ్యునరేషన్ పెట్టుబడిగా పెట్టుకుని ముందుకెళ్తారు. ఇది ఇండస్ట్రీకి రేపు రాబోయే కాలంలో ఇంకా అది హాలీవుడ్ స్టైల్ వచ్చేసినా ఆశ్చర్యపడక్కర్లా. హాలీవుడ్లో కనుక అందరూ మేజర్, చిన్నవాళ్ళు కాదు, మేజర్ హీరోస్, టెక్నీషియన్స్, మేజర్ అంతా షేర్ హోల్డర్స్, పెట్టుబడి వాళ్ళు పెట్టుబడిదారుల కింద లెక్క. వాళ్ళకి ఫుల్ రెమ్యునరేషన్లు ఉండవు, బిజినెస్లో షేర్ అంతే. సో అట్లా అదే రోజులు వస్తాయి. ఇప్పటికే ఆల్రెడీ కొన్ని ఏరియాలు మహేష్ బాబుకు ఒక ఏరియా తీసుకుంటాడు, ఇంకో హీరోలు కూడా కొంతమంది ఒక ఏరియా తీసుకుంటున్నారు రెమ్యునరేషన్ కింద.
అవును.
అది ఏరియా ఏరియా టోటల్గా అసలు పెట్టుబడి వాళ్ళ బిజినెస్లోనే పార్ట్ షేర్ హోల్డర్స్ కింద అవుతారు. వాళ్ళు పార్ట్ అండ్ పార్ట్స్లో ప్రొడ్యూసర్. అది అయితే కూడా మంచిది.
ఓకే.
వాళ్ళకు కూడా హీరోలు ఆర్టిస్టులు కూడా ప్రొడ్యూసర్లు అయితే ఆ ప్రొడ్యూసర్ సాధక బాధకాలు కూడా తెలుస్తాయి. అంటే వీళ్ళందరూ తెలియదని కాదు, తెలియని విషయాలు అనేకం తెలుస్తాయి. ప్రొడ్యూసర్ ఇది ఎన్నెన్ని ఇబ్బందులు ఉంటాయని తెలుస్తాయి.